అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నామైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇవాళ మీ ముందుకి అప్డేట్ న్యూస్తో మీ ముందుకి మరొక వీడియోలో వచ్చాను. కాబట్టి ఏంటంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి ఫేజ్ ట్వెల్వ్ నుండి ఫేజ్ ట్వెల్వ్ నుండి మనకి గత రెండు నెలల క్రితం అంటే ఇరవై ఆరు ఇరవై జూన్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ఆ నెలలో ఎగ్జామ్ జరిగినప్పుడు టోటల్గా పన్నెండు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది కంప్లీట్ అప్లికేషన్ వేర్ రిసీవ్డ్ మెట్రికులేషన్ పోస్ట్లో ఎగ్జామ్ రాశారు. దానికి సంబంధించి మెట్రికులేషన్ లెవెల్ సంబంధించి ఓవరాల్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారు దాని గురించి అప్డేట్ న్యూస్ అనేది వచ్చింది. ఇది official official S S C staff selection commission నుండి మనం డౌన్లోడ్ చేసి మీకు చూపిస్తున్నది. ఇవాళ వచ్చింది కీ నిన్న నైట్ ముప్పై తారీఖు మనకి వచ్చినది. అఫీషియల్గా చూసుకున్నట్లయితే ఇది ఏంటంటే ఫేజ్ ట్వెల్వ్కి ఎంతమంది క్వాలిఫై అయ్యారు, దాని నుంచి క్వాలిఫై అయిన వారికి అదే మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, దానికి సంబంధించి ఇది ఒకటి వాళ్ళు అఫీషియల్ న్యూస్లో ఇచ్చారు. సెలక్షన్ వాళ్ళు మీ అఫీషియల్ లాగిన్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసి కీలో చూసుకుంటే మీరు ఎంతమంది ఏమైనా క్వాలిఫై అయ్యారో వాళ్ళు చూసుకోవచ్చు. చూసుకున్నైతే మనం ఏంటంటే చూపిస్తాను మీకు ఎవరు క్వాలిఫై అయ్యారంటే ఓవరాల్గా under reserve category thirty percent తోటి సిక్స్టీ మార్క్స్ తోటి, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అలాగా fifty marks, all other reserve categories twenty percent forty marks as per requirement of men mention the notice examination ప్రకారం చూసుకున్నట్లయితే మనకు category wise break the candidate short list computer based exams next stage. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సిబిటి టెస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏమిటి స్క్రూటినీ టెస్ట్. అంటే మన డాక్యుమెంట్స్ ఇక్కడ క్వాలిఫై అయిన వారందరూ స్క్రూటినీ టెస్ట్ అంటే మీ డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేస్తే వాళ్ళు స్క్రూటినీ చేసి మళ్ళీ షార్ట్ లిస్ట్ చేసి అప్పుడు మనకి జాబ్ ఇస్తారని చెప్పారు. దానికి సంబంధించి ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే ఓవరాల్గా ఈడబ్ల్యూఎస్ పద్నాలుగు వందల యాభై ఆరు, ఎస్సీ కేటగిరీలో పదమూడు వందల యాభై, ఎస్టీ ఆరు వందల తొంభై, ఓబీసీ రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు, అండర్ రిజర్వ్ ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు, ఈఎస్ఎం ఓవరాల్గా పదహైదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మంది క్వాలిఫై అయినట్టు ఇచ్చారు. టోటల్గా ఇన్ని వేకెన్సీతో పోస్ట్ కట్ కట్ ఆఫ్ మేనేసి చూసుకున్నైతే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అన్ని షార్ట్ లిస్టెడ్. ఇదిగో the candidate who are short listed for the next stage of scrutiny as per the annexure I are required to upload self attached copies for supporting relation. అంటే మీ డాక్యుమెంట్స్ టెన్త్ క్లాస్ మెట్రికులేషన్, ఇది టెన్త్ క్లాస్ మెట్రికులేషన్ సంబంధించి కాబట్టి వచ్చింది కాబట్టి మీ ఎడ్యుకేషన్ రెస్పెక్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మీరు దాన్ని ఒరిజినల్ కాపీస్ మీద అదే జిరాక్స్ కాపీ కాపీ మీద సెల్ఫ్ అటాచ్ చేసి డాక్యుమెంట్ చేసి వాళ్ళు ఈ ఆన్లైన్లో అప్లోడ్ చేయమని ఇచ్చారు. As a required upload self attached copies all the supporting documents in respect education qualification experience category, any experience category కానీ ఏజ్ రిలాక్షన్ కానీ ఏజ్ రిలాక్షన్ ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ సెకండ్ సెప్టెంబర్ నుండి, అంటే వచ్చే నెల సెప్టెంబర్ రెండో తారీఖు నుండి వచ్చే నెల ఇరవై నాలుగు, అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. తర్వాత online web portal online web portal మాత్రమే లాగిన్ అయ్యి దాంట్లో అప్లోడ్ చేయమని ఇచ్చారు. చూసుకుంటే the detail follow chart instruction uploading the documents given the అనేసరి. మా టోల్ ఫ్రీ నెంబర్, ఒక డౌట్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ నెంబర్. ఇప్పుడు నోట్ ఇక్కడ, if a candidate does not upload the documents for any post category, అంటే డస్ not upload documents అనేది అప్లోడ్ చేయకుంటే ఈ ఈ పర్టికులర్ టైంలోపు he her candidates will not be considered any further stage of recruitment for the such post categories. It may be notice that after twenty fourth September the link for the uploading documents will be disabled, no request. ఒకవేళ ఈ ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు లోపు అప్లోడ్ చేయకుంటే తర్వాత ఏం అప్లోడ్ చేయాలనుకున్నా రిక్వెస్ట్ చేసుకున్న అప్లోడ్ చేసుకోమని చెప్పేశారు. Disable, no request for accepting the document through the any model will be entertained after the stipulated date. ఆ డేట్ ప్రకారం అప్లోడ్ చేసుకోమని ఇచ్చారు. చూసుకున్నైతే ఫర్ the post codes, మన పోస్ట్ కోడ్ ఉంటుంది. మనం ఏ పోస్ట్ కోడ్ పెట్టామో C R one four five two, అలాగే సిఆర్ అంటే ఏదో ఒకటి పోస్ట్ పెట్టుకుంటాం కదా, దాంట్లో మెట్రికులేషన్ వేకెన్సీ ఏ డిపెండ్, దాంట్లో చూసుకున్న ఫీమేల్స్, మేల్స్, ఇట్లా చూసుకుంటే రోల్ నెంబర్ ఉంటుందని. The results candidate who with the roll number given the below the have been kept within the do various. ఇలా రోల్ నెంబర్ ఇస్తుంది. రోల్ నెంబర్లో మీరు లాగిన్ అయ్యి అఫీషియల్ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీ రిజల్ట్స్కి చూసుకోవచ్చు. ఒకవేళ చూపి ఎలా డౌన్లోడ్, ముందు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. చూసుకున్నాక ఏంటంటే మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, as per the para notice candidate will be not be discount is candidate are the short list candidate, అంటే వీళ్ళు షార్ట్ లిస్ట్ అయినట్టు నిన్న అఫీషియల్గా ఇచ్చారు. అఫీషియల్ దాంట్లో మనం డౌన్లోడ్ చేసాము. ఇది ఓవరాల్గా ఇట్లా ఇచ్చారు. ఎవరెవరు క్వాలిఫై అయ్యారు, cut off for the details, candidates qualified. అబ్బో చాలా ఉందండి. C R one zero E W S candidate candidates available thirty, total marks one sixty one మార్క్స్కి ఫిఫ్టీ అంటే ఇట్లా వచ్చాయండి. పార్ట్ వన్, పార్ట్ బి మన నార్మల్ నార్మలైజేషన్ మొత్తం కలుపుకొని వన్ సిక్స్టీ వన్ మార్క్స్ వచ్చాయి. S T one forty nine, O H ఇట్లా ఉందండి. చూసుకున్నైతే మనము మనం డౌన్లోడ్ చేసుకొని మన వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని మనము మీ login through corresponding post and categories will nil respected. ఇక్కడ క్వాలిఫై అయిన వారు త్వరగా మీ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయమన్నారు. ఆఫ్టర్ లాగిన్ ఇప్పుడు ఎట్లా అంటే ప్రాసెస్ చూపిస్తాను. After login click on the upload documents. మీరు అలా అప్లోడ్ డాక్యుమెంట్ చేయాలంటే button with visible under my application process. ఇది ఎట్లా దాంట్లోకి లాగిన్ అయినాక my application ప్రాసెస్లోకి వెళ్ళాలి. My application process selection post exams ట్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ డేట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, అప్లికేషన్ ఎండ్ డేట్ అన్నీ వాళ్ళే ఇస్తారు. ఎప్పుడు నుండి అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చి సెప్టెంబర్ రెండు నుండి ఎండింగ్ డేట్ వచ్చి ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు ఉంది. అలాగే last date online fee payment కూడా ఉంటుంది. ఫీ పేమెంట్ ఏం ఆల్రెడీ కట్టి ఉంటుంది కాబట్టి అవసరం లేదు. Window for application for the corresponding payment correction charges the upload documents upload documents they mean దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇట్లాగా కేర్ఫుల్లీ అప్లోడ్ డాక్యుమెంట్స్ అనేది ఇట్లా చూపిస్తుంది. ఒక నిమిషం చూపిస్తాను, ఇదిగోండి. దానిలోకి వెళ్ళగానే మనకి అప్లోడ్ డాక్యుమెంట్లోకి వెళ్ళగానే మీ after uploading the relevant document save and next window uploading post wise equal experience చూసుకున్నట్టయితే upload matriculation or equivalent qualification certificate for verification of father name and mother name. అంటే ఫాదర్ నేమ్ మదర్ నేమ్ మొత్తం మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్లో మన బోర్డు ఇచ్చిన దాని ప్రకారం అప్లోడ్ ఉంటుంది కదా, డేట్ ఆఫ్ బర్త్ మొత్తం ఉన్నాయో లేదో చూసుకొని అప్లోడ్ అప్లోడ్ చేయండి. ఇక్కడ ఫస్ట్ స్టెప్లో అప్లోడ్ చేసినాక తర్వాత అప్లోడ్ your category అంటే మీరు ఏ క్యాస్ట్ అయితే ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే మీ కేటగిరీకి సంబంధించింది ఇక్కడ అప్లోడ్ చేయండి రెండో దాంట్లోనే. అలాగే చూసుకున్నట్లయితే మూడోది upload your ex service man. Service man అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఈడబ్ల్యూఎస్ గురించి ఈఎస్డబ్ల్యూ నుంచి అప్లోడ్ చేయండి మూడు మూడో దాంట్లో. అలాగే నాలుగో దాంట్లో చూసుకున్నట్లయితే upload your person with disability bench work ఎవరైనా పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లోడ్ చేయండి, వాళ్ళు లేని వారు అయితే వదిలేసేయండి. అప్లోడ్ ఏజ్ రిలేషన్ ఏ రిజర్వేషన్ కావాలని కూడా ఆ డాక్యుమెంట్ తీసుకొని అప్లోడ్ చేయండి. ఓకే అండి, చూసుకున్నైతే in the sections will be thank you అండి. ఇది అండి ప్రొసీజర్, ఇట్లా చేయాలి. చూసుకున్నట్లయితే మెట్రికులేషన్ వాళ్ళకి మన పోస్ట్ అని ఇచ్చారు సిబిఎస్సి. మనకి చూసుకున్నైతే డాక్యుమెంట్ తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేస్తే అప్లోడ్ అయిపోద్ది. ప్లీజ్ కింద పోస్ట్ కూడా అప్లోడింగ్ మీకు కట్ చేసిన మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, తొందరపాటు చేయమాకండి. మనకు అన్నీ మనం వివరంగా చెప్తున్నాం. తర్వాత ఇట్లా చూపిస్తారు సెలెక్ట్ పోస్ట్, మీరు ఏ కోడ్ అనేది మీరు ఆడ ఉంటుంది ఆ కోడ్, ఏ కోడ్ సెలెక్ట్ అయ్యారో ఏ దేనికి సెలెక్ట్ అయ్యారో ఆడ ఈఆర్ నెంబర్ అని ఉంటుంది. ఈ equation number please select the files ఇక్కడ ఉంది చూసుకుని అప్లోడ్ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్, ఎక్స్పీరియన్స్ అంటే ఇవన్నీ ఏంటి సేవ్ అని కొట్టేసి నెక్స్ట్ ప్రొసీజర్ ఆటోమేటిక్గా అడుగుతుంది, చూసుకుని అప్లోడ్ చేసుకోండి డాక్యుమెంట్స్. ఇక్కడ మేము చూపించినట్టు ఏంటంటే ఇక్కడ నిమిషం అండి, ఇక్కడ కోడ్ ఉంటుందండి. ఈ కోడ్ ఆటోమేటిక్గా మనకి అక్కడ అనేది మనకి మనం మెన్షన్ చేయాలి, ఆ కోడ్ అని మెన్షన్ చేసి చూపించాలి. ఇక్కడ ఎస్ఆర్ ఎస్ఆర్ ఇక్కడ సిఆర్క్యూ అంటే ఏ కోడ్ అంటే ఆ కోడ్లో మనం ఏ వేకెన్సీ పెట్టామో ఇక్కడ మనం ఆడ ఎంటర్ చేయాలి, అక్కడే ఉంటుంది. ఓకే అండి, ఇలాంటి ఇట్లాగే ఉంటుందండి. ఇలా చూసుకోండి, త్వరగా ఫిలప్ చేసుకోండి. మనం చూసుకుంటే లాస్ట్ డేట్ వచ్చారు సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్. మనకి ఇది మెట్రికులేషన్ నుండి వచ్చింది, యాజ్ మెట్రికులేషన్ నుండి పేజ్ ట్వెల్వ్ నుండి గత రెండు నెలల జూన్లో జరిగింది ఎగ్జామ్, దానికి సంబంధించి మనకి అప్డేట్ న్యూస్ వచ్చింది. సెప్టెంబర్ రెండు నుండి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయితే page twelve post examination matriculation level post declaration state security. Okay అండి, thank you for watching. Watch on more videos for you.